ఏలూరు జిల్లాలో సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బలరాం జిల్లా కమిటీ సమావేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలను, అమెరికా సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకిస్తూ ఫిబ్రవరి పన్నెండున జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో కార్మిక, పేద ప్రజల హక్కులు, ఉపాధి హామీ, పోలవరం ప్రాజెక్ట్, మెడికల్ కాలేజీల భూస్వాముల దౌర్జన్యాలను అరికట్టాల్సిన అవసరంపై తీర్మానాలు తీసుకున్నారు. సమావేశంలో డిఎన్విడి ప్రసాద్, తెల్లం రామకృష్ణ, జి రాజు, కె శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఓల్డ్ టైమర్లు కానీ వాటికి కేటాయించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
మీద దాడిని మనం చూసాం. ఆ దేశాధ్యక్షుడిని బంధించి అరెస్టు చేయటం, మొత్తం ఆ దేశాన్ని తన గుప్పెట్లోకి తీసుకునే ప్రయత్నం, ఇవన్నీ కూడా చూస్తున్నాం మనం. అయితే దీనికి ముందు వెనుజులా మీద పిచ్చి కుక్క అనే ప్రచారాన్ని గత కొద్ది నెలలుగా అమెరికా చేసింది. సారాంశంగా చూస్తే అక్కడ ప్రభుత్వం మీద, దేశాధ్యక్షుడి మీద మారక ద్రవ్యాల పేరుతో, ఇంకోటి పేరుతో తప్పుడు ప్రచారం చేయటం కానీ, అసలు విషయం ఆ దేశంలో ఉన్నటువంటి ఆయిల్ సంపదని అమెరికా తన హస్తగతం చేసుకోవటానికి చేసినటువంటి కుట్ర ఇది. వర్గాల్ని, శ్రమజీవుల్ని అందరినీ కూడా సమీకరించి కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక ఉద్యోగ వ్యతిరేక విధానాలు, గ్రామీణ పేదలకు వ్యతిరేకంగా విధానాలు, సంపన్నులకి కార్పొరేట్లకి దేశ సంపదను కట్టబెట్టే విధానాలకి వ్యతిరేకంగా మనందరం కూడా పోరాడాల్సి ఉంది.
మండలాల మూడు మండలాల దాంట్లో ఇంకా కేంద్రం నుంచి ఉన్న ఓల్డ్ టైమర్లో ఇతరత్ర ఓల్డ్ టైమర్లో రాణి కానీ లేకపోతే అక్కడ దగ్గరలో ఉన్న తక్కువ.